మాచర్ల పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. మనకి ఆధార్ సెంటర్స్ని, ప్రత్యేకమైన ఆధార్ సెంటర్స్ని 18 నుంచి 21వ తారీఖు వరకు ప్రత్యేకంగా ఆధార్ సెంటర్లు మన పూర్ణేషేట్ బజార్ సచివాలయము, మరి రోప్వే కాలనీ సచివాలయము, జెండా చెట్టు సచివాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. వీటికి నగర ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. దీంట్లో 0 టు న్యూ ఎన్రోల్మెంట్కి ఏదైతే ఆధార్ కార్డు లేకుండా ఆధార్ కార్డు తీసుకోవడానికి ఫీజు ఫ్రీ ఉంటుంది. అట్లానే 5 to 7, 15 to 17 years biometric updation చేసుకోవడానికి సింగిల్ టైం ఫ్రీగా ఉంటుంది, ఫ్రీగా చేస్తారు. అట్లానే డాక్యుమెంట్స్ అప్డేషను, ఫోన్ నెంబర్ మార్చుకోవడం, స్పెల్లింగ్ మిస్టేక్స్, అడ్రస్ చేంజెస్, వీటన్నిటికి కూడాను 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. దయచేసి చిన్నపిల్లలకి 1 టు 5 ఇయర్స్ వీళ్ళందరూ కూడాను ఫస్ట్ ఎన్రోల్మెంట్ కాబట్టి ఫ్రీగా చేస్తారు. వీళ్ళందరికీ కూడా గవర్నమెంట్ కూడా 0 టు 6 నా ఆధార్ కార్డు లేని వాళ్ళందరికీ ఆధార్ కార్డులు తీయించి వీళ్ళందరినీ డేటాలోకి తీసుకొస్తున్నారు. కాబట్టి సంబంధిత తల్లిదండ్రులందరూ కూడా మీ పిల్లలకు సంబంధించిన ఆధార్ అప్డేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఈ అవకాశం ఈ నెల 18వ తారీఖు నుంచి 21వ తారీఖు దాకా ఉంటుంది. కాబట్టి నగర పురపాలక ప్రజలు అందరూ కూడాను దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you all.
Macherla పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్ కి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి 100 మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు 200 square yard, 150 square yards. 30 అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, 100% వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి: 9966522221, 9972612129, 9490122053, 9885336667.
Durga Bhuvaneshwari industries, Macherla. Link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి: అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Arvind, son of Chenankarao. Cell number 8897592339.